ప్రకృతితో మమేకం అయ్యే పండగ, తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు అద్దం పట్టే పండగ బతుకమ్మ పండగ అని మాజీ chief whip B R S party Hanamkonda జిల్లా అధ్యక్షులు దాస్యం వినయ్ భాస్కర్ అన్నారు. పశ్చిమ నియోజకవర్గం కోఆర్డినేటర్ పులి రజనీకాంత్ ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలను హన్మకొండ బాలసముద్రంలోని బీఆర్ఎస్ పార్టీ హన్మకొండ జిల్లా పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ చీఫ్ విప్ దాస్యం వినయ్ భాస్కర్, రేవతి దంపతులు హాజరు కాగా కూడా మాజీ చైర్మన్లు సుందర్రాజ్ యాదవ్, మర్రి యాదవరెడ్డి, న్యాయ నిర్ణేతగా అనితారెడ్డి, కార్పొరేటర్లు, బీఆర్ఎస్ నాయకులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. మహిళలు, యువతులు తీరొక్క పూలతో పేర్చిన బతుకమ్మలతో వచ్చి బతుకమ్మ సంబరాల్లో పాల్గొని ఆనందంగా బతుకమ్మ ఆడారు. ఈ సందర్భంగా వినయ్ భాస్కర్ మాట్లాడుతూ బతుకమ్మ పండగ మన బతుకు చిత్రాన్ని ఆవిష్కరిస్తుందని అన్నారు. ప్రకృతిని ఆరాధించే అతిపెద్ద పండగ బతుకమ్మ పండగ అని అన్నారు.
మీరు మీరే కోఆర్డినేట్ చేసుకొని డివిజన్లో ఉన్నటువంటి మా మహిళా డివిజన్ అధ్యక్షులు, డివిజన్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులతో పాటు అందరినీ కోఆర్డినేట్ చేసుకొని పెద్ద ఎత్తున మరి వచ్చినందుకు మరొక్కసారి హన్మకొండ బీఆర్ఎస్ పార్టీ తరఫున మీ అందరు కూడా శిరస్సు వంచి పేరు పేరున కృతజ్ఞత ధన్యవాదాలు. బతుకమ్మ చరిత్ర గురించి వక్తలందరూ కూడా కొంతమంది చెప్పడం జరిగింది. వాస్తవంగా ఈ పండుగ ప్రపంచంలో ఎక్కడ కూడా జరగదు, కేవలం తెలంగాణలో జరుగుతుంది. అయితే మన పండుగలు, మన సంస్కృతి సాంప్రదాయాలు అన్నిటిని కూడా ప్రకృతిని ఆరాధించే పండుగలు, ప్రకృతిని ప్రేమించే పండుగలు. ఆ ప్రకృతిని కనుక మనం ఆరాధించి, ప్రకృతిని ప్రేమించి, ప్రకృతిని రక్షిస్తే ఆ ప్రకృతి మనం రక్షిస్తుందని చెప్పి చరిత్రకారులు చెప్తున్నారు. ఇది ముమ్మాటికి కూడా శాస్త్రపరంగా కూడా ఇది వాస్తవాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మన పండుగలన్నీ కూడా చూసినట్టయితే ఉదాహరణకు ప్రకృతిలో లభిస్తున్నటువంటి అనేక పూలన్నీ కూడా ఇంతకుముందు అనితారెడ్డి గారు చెప్పినట్టు ఔషధ గుణాలు ఉన్నటువంటి ఇవన్నీ కూడా మా అమ్మ లక్కలు చెల్లెలందరూ కూడా ఎంతో ప్రేమతోని వారికి సహకరిస్తూ మరి మా సోదరులందరూ కూడా పూర్వకాలంలో అడవులకు వెళ్లి తీసుకొచ్చేది. సరే, ఇప్పుడు అంటే రెడీమేడ్ గా దొరికినాయి. మరి ఇవన్నీ కూడా ఔషధ గుణాలు ఉన్నటువంటి వీటిని మరి ఎంతో ప్రేమతోని మరి పూజించి ఆరాధించి ఎంతో సంతోషంగా ఆడిన తర్వాత దగ్గరలో ఉన్నటువంటి జలాశయాలలో మరి నిమజ్జనం చేస్తే మరి అక్కడ ఈ ఔషధ గుణాలన్నీతోని ఆ జలాశయాలన్నీ కూడా శుభ్రమై వర్షాకాల సందర్భంగా వచ్చే అంటు రోగాలు కూడా రాకుండా ఇవన్నీ కూడా మరి శాస్త్ర పరంగా పరంగా కూడా మరి వాస్తవంగా దగ్గరికి ఇవన్నీ కూడా మన పూర్వకాలం నుంచి వస్తున్నాయి. రాను ఒత్తిళ్ల కారణంగా. కానీ తిరిగి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఆనాటి ఉద్యమ నేత తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇది అధికారికంగా పండుగ మా మహిళలందరూ కూడా నిర్వహించుకోవాలని చెప్పి అధికారిక సెలవు ప్రకటించి మరి ఉద్యోగ మహిళా సోదరులకు కూడా మరి ఈ పండుగ జరుపుకుంటానికి మరి సెలవు కూడా ప్రకటించడం జరిగిన విషయం మీ అందరికి కూడా తెలుసు. ఏదేమైనప్పటికీ కూడా మన సంస్కృతి సాంప్రదాయాలను పార్టీ పరంగా కూడా నిర్వహించాలని చెప్పి కొన్ని ఇబ్బందులు అయినప్పటికీ కూడా మీ అందరిని ఆహ్వానించడం జరిగింది. మా ఆహ్వానాన్ని మన్నించి మీరందరూ వచ్చినందుకు మీ అందరికీ మరొక్కసారి ఒక అన్నగా, ఒక తమ్మునిగా, మీలో ఒక కుటుంబ సభ్యునిగా శిరసొంచి కృతజ్ఞత తెలియజేసుకుంటూ.